Welcome to Omega India TV news. సోమవారం హవేలీ ఘన్పూర్ మండల సర్దన గ్రామం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సంబంధిత అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ సోమవారం క్షేత్రస్థాయిలో తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రంలో వైద్య సేవలు అందిస్తున్న తీరును కలెక్టర్ ఆరా తీశారు. ముందుగా సిబ్బంది హాజరు పట్టిక, ఆరోగ్య కేంద్రంలో ప్రజలకు అందుతున్న వైద్య సేవలు తదితర విషయాలపై వైద్య సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు.
పేషెంట్లతో మాట్లాడి ఏ విధంగా వైద్య సేవలు అందిస్తున్నారు, అన్ని వసతులు సక్రమంగా ఉన్నాయా, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య ఆరోగ్య శాఖ మెదక్ ఆసుపత్రుల పనితీరును మెరుగుపరిచి ప్రజల విశ్వాసాన్ని చూరగొట్టున్నారని చెప్పారు. ముఖ్యంగా ఆరోగ్య కేంద్ర పరిధిలో ప్రసవాల సంఖ్య పెంచేలా ప్రత్యేక దృష్టి సారించాలని ఆదేశించారు. మందులు అన్ని అందుబాటులో ఉండేలా చూసుకోవాలని, ఆరోగ్య కేంద్రానికి వచ్చిన పేషెంట్లను మెరుగైన నాణ్యమైన వైద్య సదుపాయాలు అందించాలని కలెక్టర్ సూచించారు. పేద ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రి ద్వారా మెరుగైన వైద్యం అందించే విధంగా దృష్టి సారించాలని చెప్పారు. తనిఖీలో ఆరోగ్య కేంద్ర వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళ లేటెస్ట్
ఫీల్డ్ వర్క్కి వెళ్తారు సార్ ఆయన సూపర్వైజర్. ఫీల్డ్ వర్క్కి వెళ్తారు సార్. పిఏపి సెషన్ ఉండే సార్ సాటర్డే.
సాటర్డే ఈయన కూడా రాలేదు రాసుకోని.
సెషన్ ఉండే సార్, సెషన్కి అటెండ్ అయ్యింది సార్ ఆయన.
అంటే ఇమ్యునైజేషన్స్ ఉంటాయి కదా సార్, డైరెక్ట్.
Village, Delhi village. ఎంతమంది వస్తారు పేషెంట్లు రోజు?
వస్తారు సార్, ఒక ఐదు ఆరుగురు వస్తారు.
ఐదారు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది టైమింగ్?
ఇక ఓనాడు వస్తారు, ఓనాడు
టైమింగ్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంటుంది?
4 పొద్దుగాల 9 టు 4 గంటల దాకా,
4 నుంచి 9 నుంచి 4, ఐదారుగురు వస్తారు అంతే.
9 నుంచి 4 గంటల దాకా వస్తారు. ఓనాడు 10 మంది వస్తారు, ఓనాడు 4 5 వస్తారు.